నమస్తే. ఎదురుగుండా అంత శిష్ట అంత శివ భక్తులం కాదు, మనంతా శివుళ్ళమే. అంటే కొన్ని డౌట్ ఉండకూడదు. కూడా కేసు ప్లేస్కి వచ్చిన తర్వాత డౌటే మనిషిని ఇబ్బంది పెట్టేది. కాబట్టి భక్తులంతా ఇళ్లల్లో పునుకున్నారు, శివుళ్ళంతా ఇక్కడ జాగారం చేస్తున్నారు. కాబట్టి అక్కడ డౌట్ లేదు. నిజంగా మీ అణు అణువు, మీ బాడీ అణువణువు శివుడు రూపంలో మారిపోతుంది. ధైర్యంగా ఉండండి.
మహేష్ బాబు అంటారు పోకిరిలో, ఎప్పుడు వచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని. ఎన్నాళ్ళు మేము ధ్యానం చేస్తామని కాదు, గుడాకేశులకు వచ్చిందంటే డైరెక్ట్ టార్గెట్, నో డౌట్.
ఇంకో కనెక్షన్ ఏమైనా ఇస్తావా నాకు? బయట నుంచి ఏమైనా ఇస్తావా?
ఇప్పుడు ధ్యానంలో కూర్చున్న తర్వాత చిన్న ఒక మేము
ఏది? వేరే కనెక్షన్ ఇస్తావా ఇక్కడికి? ఆ, ఇటు పక్క నుంచి కానీ ఇటు పక్క నుంచి కానీ.
క్లాస్ లో అటెండ్ అయ్యాము సికింద్రాబాద్ గురు గారు. ఆడికి వెళ్ళిన తర్వాత అందరినీ మూడు ఆరు అడుగుల్లో మొత్తం కొలిసి కూర్చోబెట్టాడు. అక్కడే ధ్యానం, అక్కడే మొత్తం అని ఒక టెన్ డేస్ కోర్సులో. ఆడికి వెళ్ళాక అనిపించింది అంటే, ఒక సినిమా డైరెక్టర్ రాజమౌళి గారు ఒక సినిమా బాహుబలి తీశారు అనుకుంటే ఆయన క్లైమాక్స్ తెలియాలి, ఆయనకి తెలియకుండా ఆయన డైరెక్షన్ చేయలేరు. అట్లే
ప్రతి మనిషి అసలు క్లైమాక్స్ అర్థమైతేనే మన జీవితం పరమార్థం అర్థమవుతుంది ఫస్ట్.
అర్థమవుద్ది.
అసలు క్లైమాక్స్ అర్థం కాకపోతే కన్ఫ్యూజ్ ఉంటుంది.
ఏంటంటే మా సినిమాలో ఒక ఇంట్రడక్షన్ ఉంటది, హీరో అలా వచ్చారని. ఇంటర్వ్యూలో బ్యాంగ్ ఉంటది, ఈయన ఎవరో తెలుసా అంటారు. క్లైమాక్స్ లో ఈయనైనా ఆయన అంటారు.
అన్నా ఏం చేస్తున్నా?
అలాగే నా పరమాత్మ స్వరూప
అన్నా అన్నా నా పవర్ పెంచినా కూడా పోతుంది మొత్తం. మళ్ళీ అడగల.
మేము మాట్లాడు
ఆ శివరాత్రి జాగారానికి వచ్చిన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంది ఆ ఆహారాన్ని జయిస్తా ఉంటారు, చాలా మంది ఆ వ్యసనాలు జయిస్తూ ఉంటారు. గుడాకేశలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే నిద్రను జయించటం. నిద్రని చాలా మంది నిద్రకి మార్నింగ్ ప్రోగ్రాంలు కానీ మార్నింగ్ కొన్ని కొన్ని మా ప్లేసుల్లో కూడా అటెండ్ అయ్యేదానికి నిద్ర ప్రాబ్లం ఉంది, మామూలుగా లేదు. బట్ గుడాకేశలో అది ఒక రికార్డు.
అది
కొన్ని ఒక వన్ టూ త్రీ ఇయర్స్ లోనే మన హైదరాబాద్ ప్రాంతంలో గుడాకేశ్ అనేది ప్రతి మారుమూల ప్రబలం చెందుతుంది అనేది మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఎందువల్ల అంటే నిద్రని ధ్యానంగా మార్చుకునే ప్రక్రియ కనుక్కున్న అచ్చు అచ్యుత మాస్టర్ గారికి హృదయపూర్వక thanks చెప్తున్నాం. మాస్టర్ గారు వెరీ వెరీ ప్రక్రియ. నేను ఈ మాస్టర్ గారికి ఒక టూ మంత్ ముందు కలాక ముందు అప్పుడు నిద్ర దగ్గర కొద్దిగా ప్రాబ్లం ఉంటుండేది. నిద్ర అప్పుడు నన్ను చూసి నిద్ర భయపడుతుంది. నిద్ర కాదు మాస్టర్ గారు, నేను పడుకున్నానంటే నేను ధ్యానంలో ఎప్పుడు పడుకుంటున్నామో ఎప్పుడు లెగుతున్నామో తెలియకుండా కూడా ధ్యానంలో అంత నిమగ్నమై నైట్ ఫుల్గా ఆ ధ్యానం జరుగుతుంది. ఆ దానికి గురువు గారేను, దానికి ప్రథమ కారకుడు. Thank you master.
నమస్తే మాస్టర్ గారు. అంటే వీళ్ళందరి మధ్యలో నుంచి ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే ఈ మధ్యకాలంలో చాలా మంది నవ్వు మర్చిపోయి, ఎందుకంటే మేము ట్రాఫిక్ లో మీరు కారులో వెళ్తున్నప్పుడు కూడా అందరు ట్రాఫిక్ లో సిగ్నల్ ఆగినప్పుడు అందరు సీరియస్ గా, ఎయిర్పోర్ట్ లో కూర్చున్నప్పుడు అందరు కూడా, మొన్న వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్ లో వస్తుంటే ఒక వన్ అవర్ ఫ్లైట్ లేట్ అన్నారు. ఇప్పుడు అందరు సీరియస్ కూర్చున్నారు, పిల్లల్ని బట్టి నవ్వుకుంటూ ఆడుకుంటున్నారు. వాళ్ళు సీరియస్ గా పెద్దవాళ్ళని చూసాము, పిల్లల్ని చూసాము. నిజంగా నవ్వులోనే పరమాత్మ ఉన్నాడు, నవ్వులోనే శివుడు ఉన్నాడు, నవ్వులోనే ప్రమిత్ అచ్యుత్ మాస్టర్ ఉన్నారనేది, నవ్వటం అనేది ఒక అద్భుతమైన వరం. ఆ టెక్నిక్ ని ధ్యానంలో ప్రతి క్షణం ఒక్కొక్క రెండు నిమిషాలకు ఒక మాలి నవ్వు అలా వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆ ముఖంలో చిరునవ్వు, ఆ నవ్వుని ఎక్కడో వెనకబడిపోయిన నవ్వుని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మన ముందు నుంచోబెట్టిన ఈ సందర్భంగా మాస్టర్ గారికి మీకు ఆ నవ్వు, ఆ థాట్ ఈ ధ్యానంలో ఎప్పుడు మీకు కలిగింది, ఆ ప్రతి క్షణం ఆ నవ్వు చిరునవ్వు ముఖంలో ఉండాలి అనే థాట్ ఎప్పుడు నుంచి వచ్చింది మాస్టర్?
నేను రెండు వేల తొమ్మిదిలో ఒక పది రోజులు ధ్యానం చేయడానికి నేను అమెరికాలో ఉన్నప్పుడు లీవ్ తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం దొరకకపోతే రెండో సంవత్సరం పది రోజులు లీవ్ తీసుకుని ధ్యానం చేస్తున్న సమయంలో అప్పుడు ఐదో రోజు నాకు ప్రాజెక్ట్ వర్క్ మూడు నెలల నుంచి చేసిన ప్రాజెక్ట్ ఆ రోజు లైవ్ వెళ్ళేది అనమాట, కంప్యూటర్లో ఇంటర్నెట్లో వెళ్ళేది. చాలా దాని గురించే గుర్తుకొస్తుంది, అదే ప్రాజెక్ట్ ఏమైందో అని. అప్పటికే ప్రాజెక్ట్ పని అంతా వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చాను, అయినా ఆలోచిస్తున్నా అనమాట. ఒకసారి ఆలోచించిన పర్లేదు, ఇప్పుడు ఆలోచన వద్దు, మనం ధ్యానం చేసుకోవాలి కదా, మళ్ళీ శ్రద్ధగా చేద్దాం చేస్తున్నాం. రెండోసారి వచ్చింది ఆలోచన, ఇంపార్టెంట్ కదా అదే, అది ముప్పై మిలియన్లు అంటే డాలర్లు అనమాట, ఎన్నో కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్ట్. మళ్ళీ ఒకసారి వచ్చింది. మూడోసారి వచ్చేసరికి ఎంత చెప్పినా వస్తుందా అని జస్ట్ జస్ట్ నవ్వాను అంతే. ఎప్పుడైతే నవ్వానో ఆలోచన పటాపంచలు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఓహో నవ్వు మనకు ఆలోచనలు తగ్గిస్తుంది అనమాట అని నేను నాకు అర్థం ఎక్స్పీరియన్స్ గా అర్థమైంది అనమాట. అలా.
ఎందుకంటే చాలా మంది కూడా మేము మా మాస్టర్స్, మా పిరమిడ్ మాస్టర్లు కూడా అలా కూర్చొని ఇలా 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 అంటుంటారు. అనేటప్పుడు కూడా మాకు అంటా ఉండేది, ఇది ఏంటి ఇది ఇంత టెన్షన్ కూర్చున్నామంటే ఏదో ఎక్స్పెక్టేషన్, ఏదో రావాలి, ఏదో రావాలి, చూడు రావాలి, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి అనుకోని ఆ ఎక్స్పెక్టేషన్ లో టెన్షన్ లోపల ధ్యానం చేస్తే టెన్షన్ పోయిన వాళ్ళు చాలా మంది కూడా, మన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారనేది అర్థమవుతుంది. అందుకని నా పరమాత్మ స్వరూపులారా లైవ్ లో చాలా మంది ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా చెప్పేది ఏంటంటే,
మరి సృష్టి మొదలు అంతం కూడా.
మొక్కలో చిరునవ్వు ఉండాలి, మనం చేస్తున్న పని మీద క్లారిటీ ఉండాలి, మన క్లైమాక్స్ అర్థం అవ్వాలి. క్లైమాక్స్ మనకు అర్థమైతే గానీ సినిమాలో పర్ఫార్మెన్స్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ యాక్టింగ్ చేయలేము. ఎందుకనంటే మనం చేస్తున్న జాబులు కావచ్చు, మనం చేస్తున్న భార్య దగ్గర భర్త, భార్య భర్త దగ్గర భార్య, ఫ్యామిలీ పిల్లల దగ్గర కూడా అందరూ ఆ పర్ఫార్మెన్స్ లో ఉండాలి. ప్రతి వాళ్ళు గొడవలు ఎందుకు వస్తున్నాయంటే ఆ సీరియస్ నుంచే, ఆ మాట బ్యాలెన్స్ తప్పే ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి అన్నమాట. ఆ బ్యాలెన్స్ ఆ బ్యాలెన్సింగ్, మొక్కలో చిరునవ్వు, ఆ వాళ్ళు ఎంత అవతల కోపాట కానీ మనం ఆ మొక్కలో ఆ చిరునవ్వు అలా ఉన్నదనుకోండి, బాగా మిమ్మల్ని కొట్టాలని మీ హస్బెండ్ కొట్టాలని వచ్చా కానీ ఆ మొక్కలో చిరునవ్వు చూసి దండం పెట్టి వెళ్తాడనేది ఆ చిరునవ్వుకున్న అంత గొప్పతనం అన్నమాట. మీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాలెడ్జ్ మాకు తెలిసింది. మేము బాగా నవ్వుతారు రామలక్ష్మణులు అంటే బాగా నవ్వుతుంటారండి అంటుండేవాళ్ళమే. ఏడకొచ్చినా కానీ మా నవ్వు చాలా చిన్నదైపోయింది
ఆ సమస్త థీమే నవ్వటంలోనే ఉంది.
ఉంది. గుడకేశలో మేము గురుగారితో మేము చాలా ట్రావెల్ అయ్యాము, క్లాసులో పాల్గొన్నాము. గురుగారు ఇంటి దగ్గర కూడా వెళ్ళి పర్సనల్గా కూడా మేము కొన్ని కొన్ని అంతర ఆత్మలో ప్రయాణం అయ్యే కొన్ని కొన్ని విషయాలు లోపలికి వెళ్ళి కొన్ని కొన్ని రహస్యాలు మేము సపరేట్ గా గురుగారు చీకట్లోనే కూర్చొని ఉన్నారు,
గురుపైన చీకటిలోనే ఉన్నారు.
చీకట్లోనే ఉన్నారు
చీకటికి రాగా రెండు మాట చేస్తారు గురుగారు.
చీకట్లో. ఎందుకంటే మాకు కరెక్ట్ గా మేమేదో తాగటానికి సూచించింది మా బంగారు తల్లి, చేయి జారి కింద పడిపోయింది. ఆ చెప్పండి గురు, చీకట్లో ఏంటి ఆ కూర్చున్నప్పుడు మాకేం అర్థం కాలేదు. మేము ఒక టూ అవర్స్ కూర్చొని ఒక హాఫ్ డే కూర్చొని వచ్చేసాము. ఏంటి మాస్టర్ దాని గురించి?
ఏంటంటే మనము ఇంద్రియ అంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానమని కళ్ళ ద్వారా మనం సెవెంటీ పర్సెంట్ శక్తిని కోల్పోయే అవకాశం ఉందన్నమాట. కంప్లీట్గా చీకటిలో ఉంటే మనకు ఆటోమేటిక్గా సహజంగా ధ్యానం జరిగిపోతుంది. ఒక మూడు రోజుల లోపల వాళ్ళకి ఆలోచనలు కొంచెం తగ్గడం స్టార్ట్ అవుతూ ఆరు రోజుల నుంచి పది రోజుల వరకు చేసినప్పుడు చాలా ఆనందము అని లోపల మనకు డిఎంటి అనే హార్మోన్ ఒక పీనియల్ గ్లాండ్ లో ఉంటుంది అనమాట. అది చనిపోయేటప్పుడు కూడా వస్తుంది, ఒక్కోసారి చాలా నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ లో వస్తుంది. చక్కటి ధ్యానం లోపల వస్తుంది. కానీ అలా ఎప్పుడైతే చీకటి రూమ్ లో ఉన్నా కానీ ఆరు రోజుల నుంచి పది రోజుల లోపల గ్యారంటీగా వచ్చే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. అందుకని అదొక చక్కటి ధ్యానంగా మనం రికగ్నైజ్ చేస్తాం.
ఎన్ని రోజులు కూర్చున్నారు మీరు?
నేను నవరాత్రి నుంచి దాదాపుగా చీకటి రూమ్ లో ఉంటున్నా.
చీకట్లోనే.
నిన్ను ఫాలో అవడం కష్టం మేమంతా.
అంటే నిన్ను ఫాలో అవడం కష్టం అంటే.
పరమాత్మ స్వరూపులారా, మేము కూడా ఇన్ని సంవత్సరాల ధ్యానంలో పాల్గొంటున్నాము. లాస్ట్ మాకు కూడా తెలిసింది ఏంటంటే, ఏదో ఉంది ఈ ప్రపంచ విషయాల్లో, సంసారంలో, ఈ దేహంలో ఏదో ఉందని అనుకోవాలి. ఆ తర్వాత మన అంతరాత్మకి వెళ్ళిన తర్వాత ఇదంతా ఒక చిన్న ఒక ఏమంటారు బేబీ ఆటలేనిది ఇదంతా మనకి. ఇదంతా ఒక చిన్న బేబీ, చిన్న పిల్లలు ఒక విసికి బీచ్ పక్కన గూళ్ళు కట్టుకొని ఆడుతూ ఆ ఎల్లవ రాంగల్నే కొట్ట తెప్ప రాంగల్నే అలా కరిగిపోతున్నట్టుగానే మనం అట్లా కరిగిపోయేదేనే మనకు అర్థం అవుతుంది. కరగనుంది మనం నిజమైన సత్యం మన దగ్గర అంతరాత్మలో ఉంది. ఆ సత్యాన్ని కానీ మనం పట్టుకుంటే మొన్న కూడా చెప్పడం జరిగింది, కనిపించే మూడు సింహాలు, ఒకటి ప్రపంచం, రెండోది సంసారం, మూడోది దేహం.
ఇంపార్టెంట్ నోట్ కానీ లేకపోతే ప్రతి జీవుడికి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏదైనా ఉందా అంటే అది గుడాకేశ.
కనిపించేది నాలుగో సింహే ఆత్మ.
అదే శివుడు.
దానికి ఆబ్జెక్ట్ లేదు.
ఈ మూడు డిపెండింగ్ ఉండాలి.
ఈ మూటికి ఆధారం ఉండాలి, ప్రపంచానికి, సంసారానికి, దేహానికి. ఏమంటే రామలక్ష్మణ్ సార్ సూపర్ అంటే అన్నారు అనుకోండి, ఆహాహా
పొ- పొగిడే మనిషి ఉండాలి.
ఉండాలి. దీన్ని పొగిడే మనిషి అప్పుడప్పుడు ఉండాలన్నమాట. అప్పుడప్పుడు పొగిడే మనిషి ఉన్నప్పుడు తిట్టే మనిషి కూడా ఉంటారు.
అది ఫిక్స్.
పొగటంతలు కానీ యాక్సెప్ట్ చేస్తే తిట్లు కూడా యాక్సెప్ట్ చేయండి. అప్పుడు పొగడింతలు రెండుకి సమానంగా ఉంటాయి. దాన్ని యాక్సెప్ట్ చేసి ఇది వద్దనుకున్నారంటే మీరు అజ్ఞానం ఉన్నట్టే. పొగిడేది మిమ్మల్ని కాదు, తిట్టేది మిమ్మల్ని కాదు. తిట్టేది దేహాన్ని, పొగిడేది దేహాన్ని. దేహం మనం కాదు. దేహం అనుకుంటే అనిత్యమేను, దేహం నేను కాదనుకుంటే అనంతమైంది. మనం అనంతమైన సత్యం. శివోహం అంటే శూన్యం అని. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ స్టిల్లులో శివుడు గారు అలా మంచి ఆర్మ్స్ పెట్టుకొని తల కొప్పు పెట్టుకొని కూర్చున్నారు. ఓహో, శివుడు అంటే ఆయన, మనం కాదా అనుకుంటున్నాం.
బొమ్మటికి తీసేయండి ఈరోజు.
ఆ బెమ్మ తీసేయండి.
శూన్యం.
శూన్యం. శివోహం అంటే శూన్యం, ఆయనకి రూపం లేదు. అదేంటంటే చాలా మంది ఫస్ట్ స్టెప్ వస్తున్న వాళ్ళకి శివోహం అంటే ఏంటి అర్థం, రూపం లేదన్నప్పుడు కన్ఫ్యూజ్ గా ఎక్కడ కూర్చోలేని వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్ అనమాట. రూపం చూపించి కూర్చోబెడతారు. కూర్చున్న తర్వాత రూపాన్ని మర్చిపోవటమే ధ్యానం, ఆత్మస్థితి. ఈ గుడాకేశాలు కూడా అదే, రూపాలు మర్చిపోవాలి. ఆ రూపాలు మరిచిన రోజే నిజమైన ఆత్మస్థితిలోకి మనం వెళ్ళగలుగుతాము. ఈరోజు అద్భుతమైన మహాశివరాత్రి ఇలాంటి గ్రౌండ్ మధ్యన మనందరం ఈ రోజు కూర్చున్నామంటే ఎంతో అద్భుతమైన శక్తి. నిజంగా ఓపెన్ కదా, నాకంటే ఓపెన్ రాగానే చిన్న షాక్ అయిపోయాను అనమాట. నిజంగా డైరెక్ట్ గా మనకి విశ్వశక్తి మన లోపలికి వచ్చిందనే అని అంత ఎనర్జీ ఉందనేది నాకు అనిపించింది. ఓపెన్ టెర్రస్ లేదా హాల్లో లేకుండా ఇలాంటి అద్భుతంగా ఇలాంటి ప్రాంగణం ఈ అవకాశాన్ని రావటం, గుడాకేశలో అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న వాళ్ళందరూ మనసు చెబుతూ మన పిప్పిళ్ళ గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణను మొత్తం అలా రౌండ్ వేస్తారు. మీ ఓపిక నమస్కారాలు సార్ గురుగారు. ఇప్పుడు అద్భుతమైన మ్యూజిక్ ఆయన తోటి మిమ్మల్ని అంతా ఎంతో ఎక్కడికో తీసుకెళ్లి మేము ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ లేరు, ఎక్కడో ఒక ఇంకొక ప్రపంచం ఇంకో వరల్డ్ లో చూపించే అద్భుతమైన మ్యూజిక్ ఇప్పుడు మీరు వినబోతున్నారు. పరమాత్మ స్వరూపులారా, గుడాకేశ అనేది అద్భుతమైన ఒక ఎనర్జీ. ఆయన ఎంతో కష్టపడి ట్వంటీ ఇయర్స్ ఎన్నెన్ని ఎందరో గురువుల్ని గురువుల దగ్గర ఎంతెంతో ఎంతో ఎన్నెన్నో ప్రయోగాలు, కొత్త కొత్త ప్రయోగాలు చేసి మనందరం ముందు ఈ రోజు కూర్చున్నారంటే ఆ ప్రయోగాల్ని మనం మనం షార్ట్ కట్ లో మనకు అందించే రేంజ్ లో మనకు ఉన్నాం అనమాట. ఎందుకంటే అంత అంత కష్టం మనం పడలేము, మనకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి.
ఒక మనిషి ఒక మనిషి ఆ జీవితాన్ని త్యాగం చేసి ఒక విద్యను కనుక్కొని మన అందరికి బోధిస్తున్నాడంటే మనం ఎంతో అదృష్టంగా భావించాలి.
సరే, మన
అది అందరికి మనం ప్రమోద్ గారికి మనం అంతా రుణపడి ఉన్నాం అనేది నేను చెప్పాలి.
ఇది సాధారణ విషయం కాదు. ఇది మీ ఆ రూమ్లోకి వెళ్తే మీకు అర్థం అవుతుంది అనమాట.
మామూలు విషయం కాదు. ఇది
ఆ రూమ్లోకి వెళ్తే ఆయన పడ్డ ఆయన చేస్తున్న ప్రయత్నం ఎంత అంటే అంత అసలు ప్రతి క్షణం ప్రతి క్షణం కరుణ, ప్రతి క్షణం మైత్రి, కరుణ, ప్రతి క్షణం ఆయన ఆయనలో ఉన్న ప్రతి క్షణం అసలు నెగిటివ్ థింక్ నెగిటివ్ అసలు ఇక్కడ నెగిటివ్ అంటే ఆయనకు ఒక ఒక వంద కిలోమీటర్ల దూరంగా రావటానికి లేదు అనేది మీరు పక్కన ఉంటే మీకు రాదు కూడా అని నిజంగా చెబుతున్నాం.
మనందరికి మంచి జరగాలన్న ఒక భావనే.
ఎందుకంటే అంతలా గాఢమైన తపస్సు చేస్తున్నారు. అది ఎందరు మన కోసం, మనందరి కోసం, అంటే వసుదేవ కుటుంబం మనందరం. ఆయన ఏదో జ్ఞానం పొంది నా ఒక్కరితోటి హ్యాపీగా నేను హిమాలయాల్లో కొండలోనే కూర్చొని ఆనందిద్దాం అనుకుంటే ఇది మనందరం లేవన్నమాట. అందరి కోసం ఆయన అంటే ఇది కొంచెం గుడాకేస్ అనేది కొంచెం నిద్ర అనేటప్పటికి కొంచెం అందరూ భయంగా ఉంటుంది. లోపలికి వెళ్తే అది ఆనందం కూడా లోపల ఉన్న సత్యాన్ని చెబుతూ సెలవు తీసుకుంటున్నాము. Thank you, thank you.
Thank you, thank you.
Thank you అండి. మరి రామ్ లక్ష్మణ్ మాస్టర్ గారు ఫైట్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో, వారు ధ్యానం గురించి మాట్లాడినప్పుడు కూడా అంతే అద్భుతంగా, అంతే ఇంట్రెస్ట్ గా ఉంటుంది.
అలా ఫైట్ చేస్తుందా?
నిజంగా సార్, మామూలుగా మిమ్మల్ని ఫైట్ మాస్టర్స్ అని ఎలా అంటారో, ఎప్పుడు చక్కగా నవ్వుతూ ఉంటారు ఇద్దరు అని చెప్పేసి అని అలా అంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఎగ్జాంపుల్ విన్నాక అసలు మీరు నవ్వుతుంటేనే ఏంటో ఒక తెలియని ఒక పాజిటివిటీగా అనిపించింది.
గురుగారు చెప్పే రహస్యాన్ని ఫాలో అవుతున్నాం, సీక్రెట్
ఫాలో అవుతున్నాం
సీరియస్ గా తీసుకున్నాం. జోక్ గా తీసుకుంటే మాగేదేమో, సీరియస్ గా తీసుకున్నాం, అదే దానికి కారణం.
మేము. గురుగారు వెళ్ళినప్పుడు మేము మాకు కూడా అప్పుడప్పుడు ఏంటంటే నిద్ర పట్టలేకపోతే టెన్షన్ గా ఉండేది. అంటే పొద్దున్న లెగవాల పని చేయాలనేది. ఇక్కడ గుడాకేశలకు వచ్చిన తర్వాత నిద్ర పట్టలేకపోయినా కానీ కమ్మగా ధ్యానంలో కూర్చుంటున్నాం. మా వాళ్ళు, మా వైఫ్ వాళ్ళు నిద్రపోతున్నారు, కూర్చున్నారు, మొక్కలు ఎప్పుడు చూసినా చిరునవ్వుకుంటున్నారు. వాళ్ళు తిట్టానికి వస్తున్నారు, తిట్టానికి వస్తే నవ్వు వాళ్ళు అలా నవ్వుతున్నాం. అలా ఏంటే మా వైపు ఏంటంటే మీ అర్థం కాలేదు, ఏమైంది ఈ మధ్యలో మీకు మొక్కలు ఆ చిరునవ్వు ఏంటి అని అంటున్నారు, అర్థం కాలేదు.
అప్పుడు మా వైపు ఉన్నదే మా చెప్పాము, నైట్ మట్టి కొద్దిగా మెంటల్ లాగా ఉంటుంది, పౌలంతా బాగుంటాం అన్నది మా వైపు. అంటే ఒక్కటి నవ్వుకుంటుంటే ఏమనుకుంటారు దాన్ని. బట్ ఈ ఈ చిరునవ్వు తర్వాత అసలు అద్భుతమైన సిచ్యువేషన్ అంటే అంటే గురుగారితో మేము టైఅప్ అయిన తర్వాత ప్రతిదాన్ని కూడా ఆ పాజిటివ్ సంగతితో తీసుకున్నందువల్ల ఒక రోజు మా ఆవిడ నెలకు ఒక మళ్ళీ తిట్టుద్ది, కోపం అంతా పర్యటన చేస్తుంది.
అందుకని నా
ఒకరోజు గురుగారు పరిచయం కలాకి వచ్చిన తర్వాత నాలుగు గంటలు తిట్టింది. నేను నవ్వుతూనే ఉన్నాను చీకటి లైట్ లో. అంటే ఆవిడ కౌంటర్ ఇస్తే కదా అది తగ్గేది, నవ్వుతుంటే తప్పటికి ఆవిడ తట్టుకోలేకపోయింది. మళ్ళీ ఈవినింగ్ నాలుగు గంటల ఫోన్ చేసి బ్యాలెన్స్ ఉంటే రెడీగా ఉండి నేను వస్తాను, తిట్టుకో తిట్టానికి రెడీగా ఉండింది. అంటే మన లోపల పాజిటివ్ థింక్ అని మొదలు పెడితే తిట్టే
ఎవరు కూడా మిమ్మల్ని తిట్టిన తిట్లు అలా పూలతోటి తల మీద నెత్తి మీద వేస్తుంటే అంత ఆనందంగా ఉంటది. మల్లె పూలు మన తల మీద వేస్తుంటే ఒక ఎదవా సోమేరాడు అన్నాం అనుకోండి, ఆ
సూపర్. మా భార్య తిట్టుతున్నప్పుడు కూడా మాకు ఆవిడేదో పూలమాల ఆర్తించినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాంటి ఈ టెక్నిక్ కనుక్కోండి, గొడవలే ఉండవు.
గొడవలే ఉండవు, హ్యాపీగా ఉంటారు మీరు. ఎందుకంటే విక్రమార్కుడు అంటాడులే, మొక్కలు చిరునవ్వు ఉండాలి, మీసి మీద చెయ్యి ఉండాలి అని అన్నట్టు.
ధ్యానమాస్టర్లకి ఇలాంటివన్నీ కూడా అసలు అవలీలంగా ఉండాలనేది
అంటే అంటే మనం గుడాకేసులో ధ్యానం చేస్తున్నామంటే అది సపరేట్ మనం చెప్పుకోని అవసరం లేదు. ఆ మొక్కలు చిరునవ్వే, ఓ ఇదంతా ఈ దివసం అంతా గుడాకేస్తా అనాలి, ఈ పాట అంతా అక్కడ అనుకుంటాను ఇది అనాలి అనే రేంజ్ లో మనలో మొక్కలు చిరునవ్వు ఉండాలి. Thank you, thank you.
కానీ మీరు చెప్పిన చిట్కా మగవాళ్ళు ఎంత పాటిస్తారో తెలియదు కానీ మా ఆడవాళ్ళు ఇంట్లో పాటిస్తే సగం గొడవలు అయితే ఉండవు.
నా తల్లి ఏంటంటే పాటించాల్సిందే. ఈ ఉరుకులాట పొరుగులాటలు ఆపేసి ఎక్కడ నుంచుంటే ట్రాఫిక్ జామ్ అయిందా, ఓ ట్రాఫిక్ జామ్ అయిందా, ట్రాఫిక్ జామ్ అయింది అనుకున్నారు అనుకోండి, అలా చిరునవ్వుతూ ఉండాలి. ఫ్లైట్, ఓహో ఫ్లైట్ లేట్ అయిందా, ఒకరు చిరునవ్వు ఉండాలి. అర్థమైందా?
ధ్యానం మొదలు పెట్టండి.
కొంచెంసేపట్లో మీరు వెళ్తారని డాక్టర్ చేయి చూపించారా, అప్పుడు మొక్కలు చిరునవ్వు ఉండాలి.
అదే గుడాకేశ.
అదే కూడా కేశ సిక్నెస్ సిక్నెస్ అర్థమైందా? ప్రతి క్షణం చిరునవ్వు ఉండాలి. ఆ నవ్వే మనల్ని ఎక్కడికో తీసుకెళ్తున్న భగవంతు దగ్గరికి వెళ్ళాలంటే చిరునవ్వుతోటి. ఎందుకంటే తల్లి, నువ్వు ఢిల్లీ వెళ్ళాలనుకున్న ట్రైన్ ఎక్కాలి, నువ్వు హైట్ చెన్నై వెళ్ళిన ట్రైన్ ఎక్కడికి వెళ్తావు? నవ్వుతూ ఉంటే భగవంతుడికి వెళ్తావు. కోపంగా సీరియస్ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? వేరే చోటుకి వెళ్తావు. ఎక్కడికి?
అందుకని మనం భగవంతుడిని గురించి, భగవంతుడి లీలల గురించి, విశ్వ శివ సత్యాన్ని గురించి, శివోహం తెలుసుకోవాలంటే మన ముఖంలో చిరునవ్వు ఉండాలి. ఆ చిరునవ్వుతోటి మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు తప్ప ఈ దేహం అనేది అనిత్యమైంది. ఈ దేహం గురించి పట్టించుకోవద్దు. ఇది రోగాలు వచ్చినా పోయినా ఇది పోవటానికి వచ్చింది కాబట్టి పోద్ది ఇది. Okay, thank you, thank you, thank you.
Thank you, thank you.
Thank you so much అండి. సో మరి ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత్ గారికి మనందరం కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక చిన్న చిరునవ్వుతో ప్రాబ్లం, ఇన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ ఉంటుందనేది నాకు ఈ రోజు అర్థమైంది. సో మరి ఈ రోజు కార్యక్రమానికి వచ్చేటువంటి రామ్ లక్ష్మణ్ మాస్టర్ గారికి సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాము ప్రబోధ్ అచ్యుత్ గారిని.
అరుణ్
సో రిక్వెస్ట్ షాల్స్ ని అందజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
తల డౌన్ చేయండి. నేనా?
కానీ నిజంగానే ఇందాక గ్రాండ్ మాస్టర్ స్టేజ్ పైన కూర్చొని మెడిటేషన్ చేస్తూ నవ్వండి అని ఆయన నవ్వుతున్నప్పుడే నాకు ఎందుకో అది అనిపించింది.
నిలబెట్టి మళ్ళీ ఫోటో.
ఇంట్లో మామూలుగా మూడు పిల్లలు గొడవ అవుతుంటే మా ఆయనకి నాకు క్షణ క్షణానికి అవుతూ ఉంటుంది. నేను కూడా ఆయన ఏదైనా అన్నప్పుడు ఎలా రెస్పాండ్ అవుదాం అనుకున్నారంటే ఓం నమ శివాయ. సీరియస్ గా నేను ఇది పాటిద్దామని ఇక్కడికి వచ్చాక డిసైడ్ అయ్యాను. ఇప్పుడు రామలక్ష్మణ్ మాస్టర్ గారిని చూసాక ఇంకా అది ఫిక్స్ అయిపోయాను. నాతో పాటు ఇక్కడున్న లేడీస్ అందరూ కూడా దాన్ని పాటించండి. ఇంట్లో ఉన్నంత వైకుంఠం ఇంకెక్కడా ఉండదు. నాతో ఏకీభవిస్తే అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you so much sir, thank you so much అండి. మరొకసారి చక్కటి కార్యక్రమానికి వచ్చేసినందుకు thank you sir, thank you so much, thank you అండి. సో మరి ఇక ఈనాటి ఈ